Hi everyone, welcome back to Sanjana's Kitchen twenty fifteen YouTube channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో tasty and healthy sweet recipe చూపించబోతున్నానండి, carrot halwa. Carrot halwa ఇష్టపడని వాళ్ళు ఉండరు. పిల్లలైనా పెద్దలైనా ఎవరికైనా ఎంతో ఇష్టంగా ఉండే స్వీట్ రెసిపీ అండి. చాలా ఇష్టంగా తింటారు. కొంచెం టైం టేకింగ్ మనం క్యారెట్ కోరుకోవడం వరకే, బట్ ఫ్రెష్ క్యారెట్స్తో చేసుకుంటే మాత్రం నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది క్యారెట్ హల్వా. క్యారెట్ రెసిపీస్ తినని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ స్వీట్ మనం పేషెన్స్తో చేసి పెడితే చాలా ఈజీ అండి. ఎలా చేయాలో క్విక్ అండ్ టేస్టీ ప్రాసెస్ ఎలాగో ఇప్పుడు మన ఛానల్లో చూద్దాం. ముందుగా ఒక కడాయి తీసుకొని కడాయిలో వన్ స్పూన్ నెయ్యి వేసి కరిగించుకోవాలి. అందులో జీడిపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. క్రిస్పీగా ఉంటే హల్వాకి ఇంకా టేస్ట్ని ఇస్తుంది. వేయించి పెట్టుకున్న జీడిపప్పుని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో మరొక టూ టు త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని అందులో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా తురిమి పెట్టుకున్న హాఫ్ కేజీ క్యారెట్ లేదా రెండు మీడియం సైజ్ కప్పుల క్యారెట్ తురుము తీసుకున్నాను. అది వేసుకొని దోరగా వేయించుకోవాలి. క్యారెట్ నెయ్యిలో వేసిన తర్వాత కలుపుతూ వీడియోలో నేను చూపిస్తున్న విధంగా వేయించుకోవాలి. మూత పెట్టి మగ్గించుకుంటే క్యారెట్ కొద్దిగా కలర్ మారుతుంది. డార్క్ ఆరెంజ్ కలర్ నుంచి కొద్దిగా ఎల్లో షేడ్లోకి వస్తే క్యారెట్ మగ్గిపోయినట్టే. టీ గ్లాస్ పాలు యాడ్ చేసుకోవాలి. పాలు వేసుకోవడం వల్ల క్యారెట్కి మరి కాస్త టేస్ట్ వస్తుంది. అలాగే క్యారెట్ చాలా స్మూత్గా మగ్గిపోతుంది. క్యారెట్ తురుము మొత్తం తడిచేంత వరకు పాలు వేసుకోవాలి. సరిపోకపోతే మరికొన్ని పాలు వేసుకోవచ్చు. కొద్దిగా పాలు ఎక్కువైనా మీరేం వరి అవ్వాల్సిన అవసరం లేదు. అది కోవాలాగా మనం ఫ్రై చేస్తున్న కొద్దీ కోవాలాగా కన్వర్ట్ అయిపోతుంది. చాలా టేస్ట్ని ఇస్తుంది హల్వాకు కూడా. పాలు వేసిన తర్వాత కలుపుకుంటూ మూత పెట్టి మగ్గించుకోవాలి. పాలు మొత్తం క్యారెట్ తురుము పీల్ చేసుకునేంత వరకు ఇదే ప్రాసెస్లో మీడియం టు సిమ్ ఫ్లేమ్లో పెట్టి మనం వేపుకుంటూ మగ్గించుకోవాలి. పాలు మొత్తం ఎగిరిపోయిన తర్వాత టూ కప్స్ క్యారెట్ తురుముకి వన్ కప్ షుగర్ తీసుకున్నాను నేను. మీకు షుగర్ కనుక ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకొని ఎక్కువ లేదా తక్కువ కూడా వేసుకోవచ్చు. షుగర్ వేసుకున్న తర్వాత బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని మరొక పది నిమిషాలు మగ్గించుకోవాలి. షుగర్ మొత్తం కరిగిపోయి వీడియోలో నేను చూపిస్తున్న విధంగా లూజ్గా తయారవుతుంది పాకంలాగా. అప్పుడు మనం రుచికి సరిపడట్టుగా ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పౌడర్ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం మనం కలిసేలాగా కలుపుకుంటూ ప్రతి ఐదు నిమిషాలకి మూత తీసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. మీడియం టు సిమ్ ఫ్లేమ్లోనే. హైలో మాత్రం పెట్టద్దండి. హైలో పెడితే మీకు హల్వా అనేది అడుగంటే అవకాశం ఉంటుంది. ఇంత కష్టపడి చేసింది కూడా టేస్ట్ అంతా స్పాయిల్ అయిపోతుంది. నేను చెప్పినట్టుగా మీడియం టు సిమ్ ఫ్లేమ్లో పెట్టి ఇలాగ షుగర్ సిరప్ మొత్తం ఆల్మోస్ట్ ఎగిరిపోయింది అని అనుకున్నాక అప్పుడు మనం టూ టూ స్పూన్స్ నెయ్యి వేసుకుంటూ క్యారెట్ హల్వాని దగ్గర పడనిస్తూ ఉండాలి. బాగా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు మగ్గించుకొని ప్రతి ఐదు నిమిషాలకి కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటూ మనం కలుపుకుంటూ ఉంటే క్యారెట్ హల్వా బాగా దగ్గర పడి ఎంతో రుచిగా ఉంటుంది. నెయ్యి యాడ్ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇంచుమించుగా మనకి రెండు కప్పుల క్యారెట్ తురుముకి ఇంచుమించు three fourth cup to one cup మన టేస్ట్కి తగ్గంత నెయ్యి అయితే యాడ్ అవుతుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవాలి అన్నట్లయితే మరి కొద్దిగా ఎక్కువ నెయ్యి యాడ్ చేసుకోండి వన్ కప్ వరకు. లేదు ఇమీడియట్గా ఇన్స్టెంట్గా తినేస్తారు అని అన్నట్టయితే హాఫ్ కప్ యాడ్ చేసుకున్నా సరిపోతుంది. చూసారు కదా వీడియోలో మొత్తం షుగర్ సిరప్ అంతా దగ్గర పడిపోయి క్యారెట్ తురుముకి పట్టేసుకుంటుంది. మనం నెయ్యి యాడ్ చేసుకుంటూ ఇంకాస్త దగ్గర పడనిస్తే ఇంకా సాఫ్ట్ అండ్ స్మూత్గా తయారవుతుంది, ఎంతో టేస్టీగా ఉంటుంది. చాలా దగ్గర పడనివ్వాలి. మనం ఐదు నిమిషాలు ఐదు నిమిషాలకి కలుపుకుంటూ ఇంచుమించు ఫార్టీ మినిట్స్ ప్రాసెస్ అయితే పడుతుంది ఈ క్యారెట్ హల్వా చేసుకోవడానికి. కానీ చాలా చాలా డెలీషియస్ అండ్ టేస్టీగా ఉండే ఎక్సలెంట్ స్వీట్ రెసిపీ ఇది. చూసారా వీడియోలో మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మొత్తం షుగర్ సిరప్ అంతా క్యారెట్కి మొత్తంగా పట్టేసుకుంది. నెయ్యి కూడా బయటికి రిలీజ్ అయినప్పుడు క్యారెట్ హల్వా రెడీ అయిపోయినట్టే. మనం డిష్ అవుట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా క్యారెట్ హల్వా ఎంత సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చో, చాలా చాలా ఎక్సలెంట్గా వస్తుంది. నేను చూపించిన కొలతలు, నేను చూపించిన ప్రాసెస్లో కనుక మీరు చేసినట్లయితే తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి మీరు ఇంట్లో వాళ్ళకి పెడితే మళ్ళీ మళ్ళీ కావాలనేటంత రుచి ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం please like, share and subscribe Sanjana's kitchen twenty fifteen YouTube channel. Thanks for watching.